హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, నేనైతే మొక్కజొన్న బూరెలు అయితే వేస్తున్నాను. మీకు చెప్పలేదన్నమాట, సారీ. దానికి మొక్కజొన్నలు ఒక రెండు అనమాట, స్వీట్ కార్ను. అందులో ఒక చిన్న కప్పుడు మందం బెల్లం వేసి మిక్సీ పట్టేశాను. అయితే దీంట్లో ఏమైందంటే జోరు జోరు అయిపోయింది అనమాట పిండి. అయ్యేసరికి ఎలా అని ఆగమ్మాయి ఎలా అని కొంచెం గోధుమ పిండి కలిపేసాను. బూరెలు చక్కగా వచ్చేసింది పిండి గట్టిగా. మంచి గోధుమ పిండి కలిపేసాను. ఇంకా ఇప్పుడు ఇట్లా తయారైనాయి అనమాట మంచిగా బూరెలు చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం అనమాట మొక్కజొన్న బూరెలు తయారు చేయడం, అయినా సరే చక్కగా ఉన్నాయి అనమాట. చాలా బాగా వచ్చేసినాయి. ఒక వాయి వేస్తున్నాను. ఏంటంటే నాకు ఫస్ట్ టైం ఫ్రెండ్స్, నాకైతే రాదనమాట, నేను ఎప్పుడు చేయలేదు. మంచిగానే వస్తున్నాయి. దాంట్లో చూపి, దగ్గర చూపి ఇస్తా, దగ్గర చూపి నాన్న.
ఒకటి ఇయ్యొచ్చునా? ఇప్పుడు ఇయ్యవా? ఇప్పుడు ఒకటి
మీరు ఆగండి అయ్యా, మీరు మొదలెత్తారు. కొంచెం తడి చేసుకుంటూ, కొంచెం ఇట్లా నీళ్ళ చుక్క తడి చేసుకుంటూ వేస్తుంటే చక్కగా వస్తుందన్నమాట. ఏ నూనె రాది, మరీ ఓవర్ యాక్షన్ బాగా చేస్తారు.
నాకు ఒకటి.
పెట్టు,
కొంచెం బెల్లం తీసుకోనా?
లో ఫ్లేమ్లో పెట్టేసి నేనైతే మంచిగా వీటిని అయితే దూరగా వేయించుతున్నాను. ఎందుకంటే గోధుమ పిండి కలిపాము కాబట్టి ఎలా ఉంటుందో అని నేను అనుకున్నాను. మంచిగా వస్తున్నాయి. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా చేసేస్తున్నా. మీరు కూడా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా బూరెలు అయితే ఇంత చక్కగా వస్తాయని నేనైతే ఎప్పుడూ అనుకోలేదు. ఎప్పుడు స్వీట్ కార్న్ వస్తే ఉడకబెట్టుకొని తినటము, లేకపోతే కాల్చుకొని తినటము తెలుసు, కానీ ఇలా అయితే నాకు తెలియదు అనమాట. నాకు అసలు ఈ ప్రాసెస్ కూడా తెలియదు ఎలా చేయాలని. ఫస్ట్ టైం నేనే చేశాను. కాకపోతే జోరు అయిపోయింది, ఎలా పాడైపోయిద్దో అనుకొని గోధుమ పిండి అయితే కలిపేసాను. చక్కగా వచ్చేసినాయి అనమాట. రా రాని వాళ్ళు కూడా తయారు చేసుకొని తినొచ్చు మంచిగా మొక్కజొన్న బూరెలు. అసలు ఇవి ఎలా తయారు చేస్తారు అనేది నాకైతే అస్సలు తెలియదు ఇప్పటి వరకు అయితే కూడా. నేను ఎవరిని అడగలే, ఏమి చేయలేదు, సొంత పెత్తనం ఇది నాదైతే. మొక్కజొన్న బూరెలు మంచిగానే ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే ఇలా తయారు చేశాను, చూసారు కదా. ఇవి కూడా మంచి చక్కగా వచ్చేసినాయి, మంచిగా వడల టైపులో బాగున్నాయి, మెత్తగానే ఉన్నాయి. మీరు కూడా తయారు చేసుకోండి, కాలుతున్నాయి కాకపోతే. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇలా తయారు చేశాను. మీరు కూడా ఒకసారి అయితే లే
ఒకటి.
మా పిల్లలైతే ఫ్రెండ్స్ బాగా కంగారు ఎక్కువ. చూసారు కదా, మంచిగా లో ఫ్లేమ్లోనే పెట్టేసి కాల్ చేస్తున్నా. గోధుమ పిండి వేసాను కాబట్టి తొందరగా పూరీలాగా పొంగకోకుండా నేను లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా కాల్ చేస్తున్నాను. చక్కగా వచ్చేస్తున్నాయి అనమాట. ఇలా తయారు చేసుకోండి, మీరు కూడా ఎంజాయ్గా తినేయండి. ఈ ఎండాకాలం అంతా వస్తాయి కదా మంచిగా మొక్కజొన్నలు, స్వీట్ కార్ను చక్కగా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా, చక్కగా అయినాయి అనమాట. మంచిగా తీసేసి మళ్ళీ ఇంకో వాయి వేసుకోవటమే, చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా తయారు చేసేసుకోండి. మొక్కజొన్న బూరెలు అనమాట, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కొంచెం బెల్లం వేసాను కప్పుడు మందము, అలాగే ఒక రెండు మూడు యాలకులు కూడా వేసాను. చాలా కమ్మగా ఉందన్నమాట. ఇది తీసేసి నేను మళ్ళీ ఇంకొక వాయి వేసేస్తాను. ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి friends. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. ఇంకా స్టార్ట్ చేసాను ఇప్పుడు, ఇంకా అయిపోలే పూర్తిగా, ఇంకొంచెం ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, దాదాపు ఈసారి వాడైతే ఏమో. Okay friends, bye, see you.